Elections దగ్గరకు వచ్చేసరికి జర్నలిస్ట్గా మీరు ఒక జర్నలిస్ట్, తర్వాత డైరెక్టర్, అండ్ ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ మీకు చాలా లీడ్ తీసుకుంటుంది. ఆ వేళ ఆలోచించినప్పుడు మా సైడ్ నుంచి ఏంటి అంటే ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్ సీఎం సీటు ఎవరిది అంటే మేము కొన్ని ఆలోచించాలి. బట్ మీ మీలో మీ దగ్గరకు వచ్చేసరికి ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆలోచించేస్తారు, ఇక్కడ ఇది మైనస్, ఇక్కడ ఇది మైనస్ అని చెప్పి. ఆ వేలో నేను అడిగే క్వశ్చన్, ap cm ఎవరు?
అంటే ఒకటి ఉంది ఇక్కడ, ap cm ఎవరంటే మళ్ళీ అట్లే మాట్లాడతాను నేను. నేను మాట్లాడితే అందరు లౌక్యం అనుకుంటారు, కానీ నేను అనాలిసిస్ లాగా నేను నేను జర్నలిస్ట్ని కదా.
అవును,
నేను జర్నలిస్ట్గా అంటే ఇప్పుడు పత్రికలు కొన్ని పార్టీలకి కొన్ని వీళ్ళకి అయినాయి, కానీ నేను జర్నలిస్ట్గా చేస్తున్నప్పుడు ఏ పార్టీ అయినా మనకు సమానమే, మంచి చెడులు అనలైజ్ చేసేవాళ్ళం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు chandrababu naidu గారు ఉన్నారు. chandrababu naidu గారి విజను, ఒక ఎక్స్పీరియన్స్ ఆంధ్రాకి బాగా ఉపయోగపడేది ఏమో ఉంటే, ఎందుకంటే ఎక్కడైనా స్టేట్ లేని రాష్ట్రం అనేది కొంచెం కోసం ఇబ్బంది అవుతుంది. మీ ఇంటి పేరు లేకుండా నీ పేరు మనం ఊహించలేము.
ఉండదు,
స్టేట్ లేకుండా పోనీ వాళ్ళు ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాక పోనీ ఆయన స్ట్రాంగ్గా అది కాదు స్టేట్, ఇది స్టేట్ అని కూడా ఆయన అనలేదు, అది కరెక్ట్గా.
కరెక్ట్.
ఇప్పుడు నీ సర్టిఫికెట్లో నీ బర్త్ సర్టిఫికెట్లో నీ ఇంటి పేరు కంపల్సరీ రాస్తారు. సో నీ స్టేట్ ఏంటి కాబట్టి అక్కడ chandrababu naidu గారు ఉంటే ఆ ఐడెంటిటీ వచ్చేది. ఆ ఐడెంటిటీ ఇప్పటికీ అమరావతి ఇంకోటి ఇంకోటి ఏదో ఉండేది. మంచి చెడులు అంటావా, ఆయన ఒక కోణంలో చేస్తాడు, ఈయన ఒక కోణంలో చేస్తాడు. ఎవరు ఏం చేసినా కూడా ప్రజల కోసం చేయాల్సిందే. అంటే ప్రజలకు మేలు జరుగుతుందని చేయాలన్న ఉద్దేశం కాకుండా ప్రజలకు చేస్తేనే ప్రజలు వీళ్ళకి ఓటేస్తారు. నాకు అక్కడ అనాలిసిస్ నాకు ఏమనిపించింది అంటే chandrababu naidu గారు నాకు దగ్గరగా తెలుసు బాగా, జగన్ గారు వినడం తప్ప అందరికీ ఎలా తెలుసు, నాకంతే తెలుసు. chandrababu naidu గారేమో ఫ్యూచర్ ఆలోచిస్తారు, జగన్ గారేమో ప్రజెంట్ ఆలోచిస్తారు. వేరియేషన్ అది. ప్రజెంట్ ఆలోచించేటప్పుడు పబ్లిక్ కూడా ఏంటంటే ప్రజెంట్ చూసుకుంటారు. చూసుకోవడం వల్ల నాకు ఇంటికి రేషన్ డైరెక్ట్గా మా ఇంటికి వచ్చేసింది, పిల్లలకు డైరెక్ట్ డబ్బులు మా అకౌంట్లోకి వచ్చేసింది, ఈ రోజు నా కడుపు నిండింది అనుకుంటా. ఇక్కడ ఏమైపోతుందంటే పది రోజుల తర్వాత నేను బిర్యానీ పెడతా అంటే జనానికి నచ్చట్లేదు. ఫస్ట్ నాకు పచ్చి ఈ రోజు ఏంటి నాకు అదే బిర్యానీ ఈ రోజు పెడితే అనేది ఆ వేరియేషన్ నాకు అక్కడ కనిపించింది.
ఇవాళ ఏంటి?
అయితే నాకు జగన్ గారు ఒక రకమైన ఒక కోణంలో ఇష్టం.
ఓకే,
ఏ కోణం అంటే చిన్న వయసులో సంవత్సరం పాటు జైల్లో కూర్చున్నా కూడా ఒక ఎయిమ్తో ఒక కసితో సీఎంఐ చూపించాడు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అంత ఆ ఎయిమ్ ఉండాలి ప్రతి మనిషి కూడా. మంచిగా చెడు అది సెకండ్ అయిన తర్వాత ఆలోచిస్తాం, ఒక ఎయిమ్ ఉండాలి. అది chandrababu naidu గారిలో ఒక విజన్, ఒక సీనియారిటీ, ఒక ఎక్స్పీరియన్స్ అవన్నీ ఉన్నాయి, వాళ్ళు తెలుసుకోవాలి.
మొత్తానికి మమ్మల్ని మళ్ళీ మీరు కన్ఫ్యూజన్లోనే ఒక లైన్ క్రాస్ చేయకుండా పెట్టేశారు.
కన్ఫ్యూజ్ ఏం లేదు, క్లారిటీ ఉంది. కన్ఫ్యూజ్ ఏం లేదు, క్లారిటీ. ఒక ఆయన విజనరీ లీడరు, ఒక ఆయన ప్రజెంట్ నేను బతికే తర్వాత చూసుకుందాం ఆయన.
ఓకే, మరి ఇప్పుడున్న ఎలక్షన్స్ ప్రకారం కూటమిగా వాళ్ళు ముగ్గురు వచ్చారు కాబట్టి మేబీ అటు ఉంటుందంటారా ఇటు ఉంటుందంటారా? మళ్ళీ మార్పు ఏమైనా కోరుకుంటారు అంటారా ప్రజలు?
ఎలా చెప్పగలం? కోరుకుంటారు, మార్పు కోరుకుంటారు.
కోరుకుంటారు.
అంటే ఒక జర్నలిస్ట్గా మాట్లాడాలంటే మార్పు జరగకుండా మళ్ళీ జగన్ గారే సీఎం అయితే ఇంకా ఏ పొలిటికల్ లీడర్కు ఏ పొలిటికల్ వ్యవస్థకి కూడా అసలు ఎలా క్యాన్వాస్ చేయాలో అర్థం కాదు. ఒక కూటమి అంతా కలిసి ఇటు ఇటు పవన్ గారు, అటు బీజేపీ, ఇటు chandrababu naidu గారు, మొత్తం ఒక ఉద్దండులంతా కలిసి, అంటే ఆపోజిట్ వ్యవస్థ మొత్తం కలిసిపోయి ప్రజల్లోకి వెళ్ళిపోయారు.
అవును.
ఆయన ఆయన అధికార పార్టీ కాబట్టి ఆటోమేటిక్గా ఒంటరి అయినా అధికారం చేతిలో ఉంది కాబట్టి ఒంటరి అన్నట్టు ఏం కాదు, ఆయన పోరాటం ఆయనకు. వీళ్ళు ఎంత చెప్పాలో, ఎంత వీళ్ళ పాయింట్ ఆఫ్ ఎంత చెప్పాలో అంత చెప్తున్నారు.
అవును.
అయినా కూడా ఓడిపోయారంటే ఇంకా నెక్స్ట్ ఏ వ్యవస్థ కూడా ఎలా క్యాన్వాస్ చేయాలో అర్థం కాదు, కష్టమైంది,
<chuckles> దారి లేని పరిస్థితి.